తార తార నా కళ్ళు, వెన్నెల పూత నా ఒళ్ళు. ఫాలోవర్స్ అందరికీ నేనే డార్లింగు. పరిచయమిలా పరిమళములా మనసునంటి.
ఇంకేం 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 కావాలే, చాలే ఇది చాలే.
arpitha lohi అసలు ఏంటి దీనికి? ఫస్ట్ మీరు వెళ్ళి ఒక కెమెరా ముందు ఆడిషన్ ఇచ్చిన మూవీ
హ్మ్. ఆ! మూవీ ఇంకా రిలీజ్ అవ్వలేదు. చేశాను.
ఇప్పుడు దాకా రిలీజ్ అవ్వకపోవడం ఏంది మీ ఫస్ట్ మూవీనే?
వద్దు.
బాలరాజు మూవీలో చేసిన క్యారెక్టర్ అది సెలెక్ట్ చేసుకోవాలంటే చాలామంది ఆడపిల్లలు సెలెక్ట్ చేసుకోరు.
అంటే అది హ్మ్, లైక్ చూసే
వానికేమీ తెల్వది, నువ్వే అన్నీ.
పరువుండేది మీకేనారా, మాకుండదా? నాలుగు గోడల మధ్య నీకు నాకు మాత్రమే తెలియాల్సిన విషయం.
ఈ క్యాస్టింగ్ అనేది ఒకటి ఉంటుంది మధ్యలో, ఎప్పుడైనా ఫేస్ చేశారా అది?
కొంతమంది పిలవడం, ఆహ్, షూట్ ఉంది ఆఫీస్‌కి రండి అని పిలవడం. మళ్ళీ
మీ ఫేవరెట్ హీరో ఎవరు?
<chuckles> ఆల్రెడీ ఫ్యూచర్‌లో హస్బెండ్ నా హీరో అంతే.
అల్లు అర్జున్. అల్లు అర్జునా? బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది, మీకేమన్నా అందులో ఆఫర్స్ రావడం అలాంటివి ఏమన్నా జరిగిందా?
బిగ్ బాస్ అనేది హ్మ్.
కానీ మీకు ఛాన్స్ రాకపోవడం ఏంటి? ఈ వైష్ణవి చైతన్య క్యారెక్టర్ నాకు వచ్చినట్టయితే బాగుండేదిరా అని
బావుంటుంది. బట్
ఓన్లీ బోల్డ్ క్యారెక్టర్సే చేస్తుంది, మిగిలిన క్యారెక్టర్స్ చేయదు.
అది నేను
జస్ట్ మీరు రెడీ అవ్వకుండా ఎలా పడితే అలా పెడితేనే మీకు టూ ల్యాక్స్ ఉన్నారంటే జస్ట్ మీరు కాన్సన్ట్రేషన్ చేసి.
చేస్తా.
వంశీ ఫామ్లో చాలా ఇష్యూస్ జరిగినాయి అనేసి చాలామంది చెప్పారు, కానీ మీరు అందులో చేశారు.
అక్కడ ఏమైతే జరుగుతదో అదే నేను చెప్తాను.
వంశీ వచ్చిన ప్రతి ఒక్క ఆడపిల్లతో మిస్బిహేవ్ చేయడము అంటే మీరు దగ్గర నుంచి చూశారు కదా. అంటే arpitha లైఫ్లోకి ఒక పర్సన్ వచ్చి నేను నిన్ను బాగా సపోర్ట్ చేస్తాను అని నమ్మించి బాగా మోసం చేశాడు.
నేను ట్రస్ట్ చేశాను.
అర్పితకి లవర్ ఉన్నాడు.
లేరు.
అంటే ఉన్నాడు. అంతే కదా దానికి. నాకు ఇందాకే నచ్చారు. ఇప్పుడు నచ్చలేదు టు బి ఫ్రాంక్.
నేచురల్‌గా నచ్చానా?
Yes. Obvious. మీరు
పడేదాకా పరేషాను చేస్తాడు వాడు, ఒక్కసారి పడితి మా లెక్క నన్న చెయ్యడు.
ఇప్పుడు ప్రెజెంట్ మేమిద్దరం రిలేషన్‌లోకి వెళ్దాము అనేసి అనుకుంటున్నాను. తన గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. పాస్ట్‌లో ఏమన్నా ఎవరైనా ఉన్నారా తనకి ఏంటి అనేది.
ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ రా, లవ్ అంటే లవ్ రా.
అంటే మూవ్ అవ్వచ్చంటారా?
ఆ, అవ్వచ్చు.
రేపు మార్నింగే మ్యారేజ్ బ్రో. హాయ్, హలో, నమస్తే. Welcome to Hit T V. నేను మీ anchor pandu. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఆవిడ ఆహ్, కొంతమంది సిస్టర్ అయితే బాగుండు అనుకుంటారు. కొందరైతే ఆహ్, ఫ్రెండ్ అయితే బాగుండు అనుకుంటారు. మరికొందరు లవరు, ఇంకొందరైతే వైఫ్ కూడా లైఫ్ లాంగ్ మనతో పాటు ఉంటే ఇంకా చాలా బాగుంటది అనుకుని అనేసి అనుకుంటారు. ఆవిడ ఎవరో కాదు, she is none other than Arpitha Lohi, model and actress. Hi.
Hi. Hello.
Yeah! ఈ arpitha lohi అసలు ఏంటి దీనికి మీనింగ్?
మీనింగా?
అంటే arpitha ఓకే. ఈ లోహి ఏంటి ఇంటి పేరా లేకపోతే?
హ్మ్. లేదు లేదు. యాక్చువల్‌గా లోహిత నా original name.
Okay.
So, for industry కోసం నేను ఏతో స్టార్ట్ చేసుకోవాలని చెప్పేసి arpitha lohi అని కంటిన్యూ చేశాను అలా.
హ్మ్. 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 అసలు ఈ ఇండస్ట్రీ కెరీర్‌కి రావాలనేసి ఎందుకు అనుకున్నారు అసలు ఫస్ట్?
ఇది అయితే చాలా అన్‌ఎక్స్‌పెక్టెడ్ అండి. సో, వచ్చిన ఛాన్స్‌ని యుటిలైజ్ చేసుకోవడం ఆహ్, నీడ్ కదండీ అని చెప్పేసి నేను యూజ్ చేసుకున్నా.
ఓకే. అంటే మీరై మీరు ట్రై చేసి ఛాన్సెస్ వచ్చినాయా? లేకపోతే డైరెక్ట్‌గా మీకే కాంటాక్ట్ అయ్యి వచ్చిందా ఛాన్స్?
అలా ఏం లేదు. సమ్ మెంబర్స్ నా ప్రొఫైల్ చూసి బావుంది అని చెప్పేసి ఫోటోస్‌లో చూసారనమాట.
హ్మ్.
ఒకసారి లైక్ ఆడిషన్‌కి పిలిపించండి అన్నారు.
హ్మ్.
ఎళ్ళాను. హ్మ్.
ఓకే.
బావుంది అన్నారు.
హ్మ్.
అలా ఒక మూవీ చేశా. అండ్ దాని తర్వాత కంటిన్యూగా సో, ఏదైనా ఆడిషన్ ఉన్నప్పుడు వెళ్ళడం, ట్రై చేయడం.
<clears throat> హ్మ్.
సో, ఆల్‌మోస్ట్ నేను ఐదు, ఆరు ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నా. But now it's fine.
okay. ఓవరాల్‌గా ఇండస్ట్రీకొచ్చి ఎన్ని ఇయర్స్ అయిపోతుంది?
Yeah! five, six years అవుతుంది.
Five, six years.
Yeah!
First movie ఏంటిది మీకొచ్చిన ఛాన్స్? ఫస్ట్ మీరెళ్లి ఒక కెమెరా ముందు ఆడిషన్ ఇచ్చిన మూవీ?
ఆ! <chuckles> ఆ! మూవీ ఇంకా రిలీజ్ అవ్వలేదు. చేశాను.
అవును. అవును. అది ఆల్‌మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయినట్టుంది కదా!
హ్మ్.
ఆ మూవీ మొత్తం షూట్ కూడా అయిపోయి.
<chuckles>
ఇప్పుడు దాకా రిలీజ్ అవ్వకపోవడం ఏంది మీ ఫస్ట్ మూవీనే?
వద్దు. రిలీజ్ దాని కాని దాని గురించి అసలు మాట్లాడొద్దనమాట.
<chuckles> అది అహా!
హ్మ్.
యాక్చువల్‌గా ఇప్పుడు ఫస్ట్ మూవీ అనంగాల్నే చాలా ప్రౌడ్‌గా చెప్పుకుంటారు చాలా మంది.
అవునవును.
కానీ మీరు చేసిన ఫస్ట్ మూవీనే ఆల్‌మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది. ఇప్పుడు దాకా ఎందుకు రిలీజ్ అవ్వలేదది?
హ్మ్. అంటే మేబీ ప్రొడ్యూసర్స్ ఇష్యూ ఉండొచ్చు. వాళ్ళ టెక్నికల్ ఏదైనా ప్రాబ్లమ్ అని చెప్పేసి అని అన్నారు.
హ్మ్.
ఇంకా నేను తర్వాత అంత ఇన్వాల్వ్ అవ్వలేదు.
ఆ మూవీ నేమ్ ఏంటిది అసలు ఇంతకి? అది తెలుగు మూవీయేనా ఇంతకి?
<chuckles> తెలుగే.
తెలుగేనా? లేకపోతే కన్నడానా?
లేదు లేదు.
తెలుగేనా?
తెలుగు.
మీరు చేసిన దాని తర్వాత మూవీ 'బాలరాజ్' అనుకుంటా కదా!
అమ్మో!
బాలరాజే కదా. బాలరాజులో మీరు కొన్ని సీన్స్ చేస్తూ చేస్తూ మీ దగ్గర ఓపిక లేకపోయినా కంటిన్యూగా చేస్తా చేస్తా అంటే డైరెక్టర్ గారు కూడా కట్ చెప్పలేదు అనేసి కొన్ని సందర్భాల్లో మీరు చెప్పారు. ఆ సీన్ చేసేటప్పుడు నాకు చాలా హెడేక్ వచ్చి సమ్ పర్సనల్ ఇష్యూస్ వచ్చి చేయలేదు.
అవును.
కానీ ఆ సిచ్యువేషన్ లో మీకు ఏమనిపించింది?
ఏం లేదు, నేను మూవీ కోసం ఎంతైనా కష్టపడతాను, ఎంతైనా చేస్తానని చెప్పి, సో నేను స్టాప్ అవ్వకుండా చేశాను ఆ సీన్ కూడా.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు డైరెక్టర్ గారికి చెప్పకుండానే మీరు ఆ సీన్ మీ హెల్త్ ఇష్యూ వల్ల చేస్తానే ఉన్నారు. If in case అది చేసేటప్పుడు ఏమన్నా మిస్కమ్యూనికేషన్ అయ్యి ఏమన్నా ప్రాబ్లం వస్తే ఏంటప్పుడు సిచ్యువేషన్ if in case వస్తే?
అవ్వదు. అవ్వదు, నాకు కాన్ఫిడెన్స్ ఉంది. ఓకే నేను చేయగలుగుతాను అని కాన్ఫిడెన్స్ ఉంటది కాబట్టి సో ఆ లెవెల్ వరకు నేను చేసేస్తాను.
ఓకే, మీరు సీరియల్స్ కూడా చేశారు చాలా, అంటే ఆల్మోస్ట్ ఒక two two serials one serial చేశారు కదా?
వన్ సీరియల్
వన్ సీరియల్ చేసినట్టు. ఆ సీరియల్స్ వదిలేసి మూవీస్ వైపు ఎందుకు వచ్చేసారు? చాలా మంది
ఫస్ట్ సీరియల్స్ సీరియల్స్ చేయలేదు, మూవీసే చేశాను. And that too middle of the time లో నాకు సీరియల్ ఒక ఆఫర్ వచ్చింది. సో అండ్ that అది నార్మల్ అన్నమాట. ఇంకా చేసిన తర్వాత నార్మల్ అనిపించింది. సో నాకు మూవీస్ ఇంకేదైనా ఫర్దర్ గా వస్తే చేస్తాను, కానీ ఇప్పుడైతే మూవీసే చేస్తాను.
సీరియల్స్ ఎందుకు వదిలేశారు అసలు?
వదిలేయలేదు, నాకు వచ్చిన పార్ట్ వరకు నేను చేశాను. సో ఎండ్ అయిపోయింది సీరియల్.
ఆ సీరియల్ వల్ల బాగా ఫేమ్ వచ్చిందా మీకు ఏమన్నా?
బాగా ఏం లేదు, నార్మల్ నోటీస్ అయింది. ఓకే, చిన్నదైనా కూడా ఒక సిస్టర్ క్యారెక్టర్ చేసినాను, నోటీస్ అయింది అనమాట. ఒక వన్ వీక్ కంటిన్యూగా సీరియల్ అనేది చాలా స్మాల్ స్క్రీన్ కి కాబట్టి ఆటోమేటిక్లీ ఆ ఓకే ఈమె సిరి అనే క్యారెక్టర్ ఆ సీరియల్ లో చేసింది మధుర నగర్ సీరియల్ లో అని చెప్పి ఆ రికగ్నైజేషన్ అయితే వచ్చింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.